దసరా ఉత్సవాల్లో ఈరోజు ఆరవ రోజు. అయితే నవదుర్గల్లో మనం నవదుర్గల్లో అయితే కాత్యాయని మాత పూజ చేసుకుంటారు ఈరోజు. అయితే మనం దుర్గామాత విజయవాడ కనకదుర్గ ప్రకారం అయితే నాలుగో రోజే కాత్యాయని మాత గురించి, కాత్యాయని అష్టోత్తర శతనామావళి విశిష్టత గురించి చెప్పుకున్నాం. కాత్యాయని మాత గురికి పూజ చేస్తే అంటే ఆవిడ భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పరుస్తుంది, మరి వివాహం కాని వారికి వివాహం కుదురుతుందని, నెక్స్ట్ కృష్ణుడు కోసం గోపికలందరూ కాత్యాయని వ్రతం చేశారని ఇంకా అన్ని వివరంగా చెప్పుకున్నాం. విశిష్టత అన్ని వివరాలు చెప్పుకున్నాం కాబట్టి ఇంకా అది చెప్పుకుంటలేదు. అయితే బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి. నేను మొన్న వెంకటేశ్వర గుడికి వెళ్ళాను. ఆ రోజు నుంచి చదువుతా కుదరక చదవట్ల. బ్రహ్మోత్సవాలు చూసారా, అక్కడ వెంకటేశ్వర గుడి ఉంది మాకు. ఆ వెంకటేశ్వర గుడి సేమ్ తిరుపతిలో ఉన్నట్టే ఉంటుంది. ఫస్ట్ వినాయకుడు ఉంటాడు, తర్వాత ఆంజనేయ స్వామి ఉంటాడు, అటు ఇటు మధ్యలో మధ్యలో వెంకటేశ్వర స్వామి. అసలు అద్భుతంగా ఉంటుంది. అది ఎంత తీసాను వీడియో. అక్కడ కూడా ఇక్కడ మనం నవదుర్గల గురించి చెప్పుకున్నాం. గణపతి సచ్చిదానంద ఆశ్రమంలో నవదుర్గలు పూజ చేస్తారు. ఇక్కడ మన జీయర్ స్వామి కదా సంబంధించిన గుడి అది. జీయర్ స్వామి సంబంధించిన వాళ్ళైతే అష్టలక్ష్ములు పూజలు చేస్తారన్నమాట. సుమన సవందిత అని మనం ఎట్లా చదువుకుంటాం, అష్టలక్ష్ములు, ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి అలా పూజలు చేస్తున్నారు అనమాట. అవి కూడా పెట్టాను విగ్రహాలు అమ్మవారిని. అమ్మవారు ఆ రోజు నేను వెళ్ళిన రోజు ధైర్యలక్ష్మి పూజ చేస్తున్నారు అనమాట. తర్వాత మా వారు వెళ్ళారు గజలక్ష్మి అని. ఈ ఫోటోలు కూడా తీశారు, అవి కూడా పెడతాను. అయితే రోజుకొక అలంకారం చేస్తున్నారు అనమాట. అక్కడ ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి ఇట్లా చేస్తున్నారు. అట్లనే మనం నేను బ్రహ్మోత్సవాలని అక్కడికి వెళ్ళాను. బ్రహ్మోత్సవాల గురించి వివరంగా తెలుసుకున్నాను. అది అక్కడ కూడా నాగేంద్ర స్వామి గుడి ఉంటుంది. అక్కడ ఇది కూడా ఉంటుంది, గోశాలలాగా గోవులు ఉంటాయి. గోవులు కూడా అందరూ గడ్డి పెడతారు, పక్కనే ఉంటది. అది మారేడు చెట్టు ఉంటది, నెక్స్ట్ పొన్న చెట్టు ఉంటుంది, అన్ని చెట్లు ఉంటాయి అక్కడ. చాలా అద్భుతంగా ఉంటది ఆ గుడి. అసలు మియాపూర్ కాదు, మదీనా గూడలో ఉంటది అది. చాలా బాగుంటది. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినట్టే, తిరుపతి వెళ్ళినట్టే అనిపిస్తుంది అక్కడ భావం. ఎప్పుడు వెళ్ళినా సరే ప్రసాదం చాలా ఎక్కువ పెడతారు. జీయర్ స్వామి మీ భక్తులు మాట వాళ్ళంతా అంతగా జీయర్ స్వామి ప్రకారం జరుగుతాయి అక్కడ పూజలన్నీ. చాలా స్ట్రిక్ట్ గాను పద్ధతిగాను ఉంటారు. ఇదిగో చూడండి వెంకటేశ్వర స్వామి ఎంత బాగా కనిపిస్తున్నాడు. అసలు తిరుపతిలో చూసినట్టే ఉంటది. పక్కన అమ్మవారు పద్మావతి అమ్మవారు అన్ని అది చూసారు అక్కడ కనిపిస్తుంది. అయితే ఇప్పుడు అది అమ్మవారు ఆండాళ్ తల్లి అటువైపున ఇద్దరు అమ్మలు అమ్మ స్వామి కనిపిస్తున్నారు చూసారు దూరం నుంచి. అయితే ఇప్పుడు తిరుపతిలో నాకైతే తిరుపతి ఇది ఆ రోజు ధైర్యలక్ష్మి పూజ మాట. అక్కడ సాయంత్రం పూజ చేస్తున్నారు. ఇంకా ఇవన్నీ చెప్పుకున్నాం కదా. బయట గోడల మీద అష్టలక్ష్మిలు ఉంది, అది కూడా తీసాను చూడండి. ఇప్పుడు మనం బయట ఇది అంతా అయిపోయి లాస్ట్లో కనిపిస్తుంది అష్టలక్ష్ములు గోడల మీద ఉంటుంది కదా, అవన్నీ తీసాను. గరుడు మాట ధ్వజస్తంభం అది చూసారా. ఇప్పుడు బ్రహ్మోత్సవాల గురించి వివరంగా చెప్పుకుందాం. ఇప్పుడు తిరుమలలో మన దసరా ఉత్సవాలు అప్పుడే బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ప్రతి సంవత్సరం కూడా. అట్లానే తిరుమలేశుని ఆలయం నిత్య కళ్యాణం పచ్చ తోరణమే కదా, ఎప్పుడు కూడా కళ్యాణాలు జరుగుతూనే ఉంటాయి. ఈ బ్రహ్మోత్సవాలు కూడా ఎంతో విశిష్టత అన్నమాట. ఈ స్వామివారికి తొలిసారిగా ఈ బ్రహ్మోత్సవాన్ని సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడే జరిపించినట్లు భవిష్యోత్తర పురాణంలో చెప్తారన్నమాట. ఇంకా భవిష్యోత్తర పురాణం ఏమంటుందంటే బ్రహ్మదేవుడు స్వయంగా ఆరంభించిన ఉత్సవాలు కావడంతో ఇవి బ్రహ్మోత్సవాలు అయ్యాయని అంటారన్నమాట. మరొకరైతే నవాహనిక దీక్షలతో నవబ్రహ్మలు 9 రోజులు జరిపించే ఉత్సవాలు కాబట్టి ఇవి బ్రహ్మోత్సవాలు అంటారండి. అంటే నవాహనిక దీక్షతో అంటే 9 రోజులు నవబ్రహ్మలు కూడా నవబ్రహ్మలు 9 రోజులు జరిపించే ఉత్సవాలు కాబట్టి ఆ బ్రహ్మోత్సవాలు అని అంటారని చెప్తున్నారు. ఇంకా అసలు ఈ ఉత్సవాలకు బ్రహ్మదేవుడికి సంబంధం లేదు. తిరుమలలో జరిగే మిగిలిన ఉత్సవాలతో పోలిస్తే ఇవి చాలా పెద్ద ఎత్తున జరిగేవి కాబట్టి దీన్ని బ్రహ్మోత్సవాలు అంటారని ఇంకో కొందరు భావన. ఏదైతే ఈ ఉత్సవాలన్నీ పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీవారికి చేసే గొప్ప ఉత్సవాలు కాబట్టి వీటిని బ్రహ్మోత్సవాలు అంటున్నారని మరికొందరు భావన. ఏదైతే ఈ పండుగను ప్రధానంగా శ్రీ వెంకటేశ్వర స్వామికి తిరుమలలో నిర్వహిస్తారు. కానీ ఇతర దేవాలయాలు కూడా ఇప్పుడు అన్ని చోట్ల జరుపుతున్నారు కదా. ఈ వేడుకల్లో స్వామివారికి పల్లకీలు లేదా పల్లకీల మీద కానీ రథాల మీద కానీ ఊరేగుతూ భక్తులకి దర్శనమిస్తారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ధ్వజారోహణం అని వంటి ముఖ్యమైన ఘట్టాలు కూడా ఉంటాయన్నమాట. బ్రహ్మోత్సవాల ప్రాముఖ్యత ఏంటంటే బ్రహ్మదేవుని ఆరంభం అనుకున్నాం కదా, అది భవిష్యోత్తర పురాణం ప్రకారం అనుకున్నాం కదా. సాక్షాత్తు బ్రహ్మదేవుడే శ్రీ వెంకటేశ్వర స్వామికి తొలిసారిగా బ్రహ్మోత్సవాలు నిర్వహించినట్టు చెప్తున్నారు అనుకున్నాం కదా. ఈ వార్షిక ప్రాముఖ్యత ఏంటంటే తిరుమల బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం జరిగే అతి ముఖ్యమైన పండుగల్లో ఒకటి కింద లెక్కమాట, సంవత్సరానికి ఒకసారి. ఇంకా ప్రధాన కార్యకలాపాలు ఏంటంటే ధ్వజారోహణ అన్నమాట. ఉత్సవాల్లో ముఖ్యమైన ఘట్టం గరుడ ధ్వజాన్ని అంటే గరుడ జెండాను ధ్వజస్తంభంపై ఎగురవేస్తారన్నమాట. ఈ జెండా పండితులు వేద మంత్రాలు మంగళవాద్యాల మధ్యన ఎగరవేయబడుతుంది అన్నమాట. ఈ వాహన సేవలు ఏముంటాయంటే బ్రహ్మోత్సవ సమయంలో స్వామివారికి శ్రీదేవి భూదేవి సమక్షంలో వివిధ రకాల వాహనాలపై అంటే పల్లకీలు కానీ రథాలపై కానీ ఊరేగుతారు. ప్రతి వాహనానికి కూడా ఒక ప్రత్యేకత ఉందన్నమాట. యాగశాల పూజలు ఉంటాయి. ఆచారాల భాగంగా యాగశాలలో అనేక రకాల పూజలు నిత్య హోమాలు చేపిస్తారన్నమాట. ఏది తిరుమలలో కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి తిరుమల ఆలయంలో ఈ ఉత్సవాలు భారీగా నిర్వహిస్తారు కాబట్టి ఇతర ఆలయాల్లో కూడా అంటే తమిళనాడులోని శ్రీరంగనాథ స్వామికని, చిదంబరంలో నటరాజ స్వామికి, మధురై మీనాక్షి ఆలయం అంటే ఇతర ముఖ్యమైన ఆలయాలు కూడా బ్రహ్మోత్సవాలు జరుపుకుంటారన్నమాట. ఈ శ్రీవారి బ్రహ్మోత్సవాలు 9 రోజులు చాలా అద్భుతంగా జరుగుతాయి. అన్నమాచార్యులు చెప్పినట్టు నానా దిక్కులెల్లా నరులెల్లా వానల్లోని ఒత్తురు కదిలే అన్నట్టుగా అన్నమాచార్యుడు వర్ణించిన తీరులోని అన్ని ప్రాంతాల భక్తులు ఈ ఉత్సవాలు దర్శించి తరించేందుకు తండోపతండాలుగా వస్తారన్నమాట. స్వామివారికి జరిగే బ్రహ్మోత్సవాలను కనులారా తిలకించి భక్తి పారవశ్యంతో పునీతులవుతారు. ఈ టైంలో అన్ని మిగతా కార్యక్రమాలు చాలా వరకు తగ్గించేస్తారన్నమాట. నిత్య బ్రహ్మోత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా నిర్ధారిత మాసంలో అంటే ఈ నిర్ధారిత నక్షత్ర ప్రధానంగా జరిగే నిత్య బ్రహ్మోత్సవాలు అన్నమాట. ఇవి 3 రోజులు కానీ 5, 7, 9, 11, 13 రోజులు కానీ జరుగుతాయి అన్నమాట. ఈ మొదట ధ్వజారోహణం చేస్తారు కదా, అప్పుడు ఆ రోజు ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ, తోమాల సేవ జరిగాక శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామికి ఏకాంతంగా తిరుమంజన ప్రక్రియ చేసి నైవేద్యం పెట్టి ఆ ధ్వజస్తంభం మీద అప్పుడు ఆలయ సన్నిధిలోని ధ్వజస్తంభం మీద పతాకాన్ని పెట్టి ఆవిష్కరణ చేసి స్వామివారి వాహనం గరుడు కాబట్టి ఒక కొత్త వస్త్రం మీద గరుడు బొమ్మ చిత్రీకరించి సిద్ధంగా ఉంచి ఆ గరుడ ధ్వజ పటం దీన్ని కట్టేందుకు నూలుతో చేసిన కొడితాడును సిద్ధం చేసి గరుడ ధ్వజ పటాన్ని ఊరేగించి ధ్వజ స్తంభం వద్దకు వచ్చి ఉత్సవమూర్తులైన భోగ శ్రీనివాసుడు శ్రీదేవి భూదేవి సమక్షంలో గోధూలి లగ్నమైన మీన లగ్నంలో కుడితాడు కట్టి పైకి చేరుస్తారన్నమాట. ఈ ధ్వజస్తంభం మీద ఎగిరే గరుడ పతాకమే సకల దేవతలకు స్వామివారి బ్రహ్మోత్సవాల ఆహ్వానం పత్రిక లెక్కమాట. అట్లా అష్టదిక్పాలకులు, భూత ప్రేత యక్ష రాక్షస గంధర్వ గణాలకు కూడా ఇదే ఆహ్వానం అని, ఈ ఆహ్వానం అంది విచ్చేసిన దేవ రాక్షస గణాలకు వారి వారి నిర్ణీత స్థలాలను కేటాయించి పద్ధతి ప్రకారం వారి నియమాల ప్రకారం నైవేద్య రూపంలో బలిని సమర్పిస్తారన్నమాట. ఈ స్వామివారి బ్రహ్మోత్సవాలు అట్లా అలా పెట్టినట్టు ఆరంభమైనట్టు మాట. అప్పుడు వెంకటేశ్వర స్వామికి కట్టే పంచులను ఈ తెలంగాణలో జోగులాంబ గద్వాలని అక్కడ చేనేత కార్మికులు నెల రోజుల పాటు నియమనిష్టలతో చేసిన పంచెల్నే వెంకటేశ్వర స్వామికి కట్టించి సాంప్రదాయంగా గద్వాల రాజులు 350 ఏళ్ల క్రితం కొనసాగిస్తే వారి వారసులు నేటికి కూడా ఈ గద్వాల చేనేత కార్మికులతో పంచెలు నేయించి తిరుమల తిరుపతికి సమర్పిస్తున్నారన్నమాట. ఈ పంచెలు కట్టిన తర్వాతే అర్చకులు స్వామి చెవిలో 3 సార్లు గద్వాల ఏరువాడ జోడు పంచెలు వచ్చాయని చెప్తారన్నమాట. ఆ తర్వాత స్వామికి గద్వాల సంస్థానం వారితో హారతి ఇప్పించడం ఒక సాంప్రదాయంగా అట్లా నడుస్తుందన్నమాట. ఇట్లా గద్వాల ప్రాంతం కృష్ణా తుంగభద్ర నదుల మధ్యలో ఉండటం వల్ల ఏరువాడగా అంటే 2 పంచులు కాబట్టి జోడు అనే పదం వచ్చిందని చేనేత కార్మికులు చెప్తారన్నమాట. వీటిని చేయడానికి నాణ్యమైన పట్టును మిగతా భాగము నూలును వాడతారంట. దీని అనుగుణంగా పంచాల అంచులకు ఎక్కువ భాగం ఎరుపు అని, ఆ పైన ఆకుపచ్చ బంగారు వర్ణములు పట్టు వాడతారన్నమాట. ఈ పంచులు ఒక్కొక్కటి 10 మీటర్ల పొడవు ఉంటుందంట. 2.5 వెడల్పుతో మీటర్ల వెడల్పుతో చేస్తారంట. ఫస్ట్ రోజు అలా జరుగుతుంది అన్నమాట ఇదంతా. ఇంకా రెండో రోజు శేషవాహనం మీద ధ్వజారోహణ తర్వాత శ్రీదేవి భూదేవి సమేతంగా ఆ మలయప్ప స్వామి పుష్పాలంకరణ చేసి వాహన మండపంలో ఉన్న ఆ పెద్ద శాసనం మీద ఊరేగిస్తారన్నమాట. ఆ తర్వాత ఉత్సవమూర్తులను కూడా రంగనాయ మండపంలో విశ్రమింప చేస్తారు. ఈ స్వామి శేషతలపసాయి ఆయన కొలువైన కొండ శేషాద్రి, అందుకే 7 తలలున్న పెద్ద శేషవాహనంపై స్వామివారి ఊరేగింపు బ్రహ్మోత్సవాలు అతి ప్రధానంగా పరిగణిస్తారు మొదట్లో ఈ పెద్ద శేషవాహనాన్ని 9వ రోజు ఉదయం పూటన ఊరేగింపు వినియోగించారు. కానీ ఇప్పుడు అది మొదటి రోజుకే మార్చేశారన్నమాట. గతంలో అయితే స్వామివారి ఊరేగింపుకి 2, 3, 4, 7 రోజుల్లో ఎలాంటి వాహనాలకు వినియోగించేవారు కాదంట. కానీ ఇప్పుడు ఆ రోజుల్లోనే వాహన సేవ జరుగుతుందన్నమాట. ఎందుకంటే అందులో భాగంగానే రెండో రోజు ఉదయం ఉత్సవమూర్తిని 5 తలలుండే చిన్న రెండో రోజు అన్నమాట ఉత్సవమూర్తిని శేషం మీద ఊరేగిస్తారన్నమాట. రెండో రోజు పెద్ద శేష వాహనాన్ని ఆదిశేషుడిగా ప్రతీకగా భావిస్తే చిన్న శేష వాహనాన్ని వాసుకి అని ప్రతీకగా పరిగణించడం జరుగుతుందన్నమాట. ఆదిశేషుడిగా పెద్ద శేషం, చిన్నదేమో వాసుకి అని. రోజు కూడా సాయంత్రం వేళల్లో స్వామివారిని హంసవాహనం మీద ఊరేగిస్తారు. ఈ హంసవాహనం మీద స్వామి విద్యాలక్ష్మిగా ఊరేగటం విశేషం అంట. ఇంకా మూడో రోజు ఏంటంటే సింహవాహనం మీద వజ్రఖచిత కిరీటంతో సకల ఆభరణాలను ధరించి, జంతుజాలానికే రాజైన సింహం కదా, అందుకని ప్రతి మనిషి కూడా తనలోని మృగత్వాన్ని సంపూర్ణంగా అణిచి ఉంచాలని తలపైన ఆదిదేవుడిని ధరించాలని చెప్పే ప్రతీకగా ఈ సింహవాహనంపై స్వామివారిని ఊరేగిస్తారన్నమాట. ఆ రోజు స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి భోగ శ్రీనివాసునిగా ముత్యాల పందిరి వాహనం మీద తిరువేదిలో తిరుగుతారన్నమాట. ఇంకా నాలుగో రోజు కల్పవృక్ష వాహనం అన్నమాట. ఇదేంటంటే కామితార్థ ప్రదాయనిగా అంటే మన పురాణ ఇతిహాసాల్లో అలా చెప్తారన్నమాట. కల్పవృక్షానికి ఒక విశిష్ట స్థానం అన్నమాట. కల్పవృక్షాన్ని సైతం కూడా తన వాహనం చేసుకోగలిగిన శ్రీవారు భక్తులకి ఎంతో ఇష్టంగా చూస్తారన్నమాట. బంగారం అనేది కొంగు బంగారంగా ఎంతో ఇష్టంగా చూస్తారన్నమాట. ఆ రోజు సాయంత్రం అయితే సర్వభూపాల వాహనం పైన స్వామివారి ఊరేగింపు భక్తులకు అనువిందు చేస్తుందన్నమాట. ఇంకా ఐదో రోజు అయితే మోహిని అవతారం అన్నమాట. ఈ బ్రహ్మోత్సవంలో ఐదో రోజు భక్తులకు ఆ మోహిని రూపంగా ప్రత్యేకతంగా చాలా ప్రత్యేకంగా చెప్తారన్నమాట. ఇది వాహన సేవలు స్వామివారి ఆలయంలో వాహన మండపంలో ఆరంభమైతే మోహిని అవతార ఊరేగింపు శ్రీవారి ఆలయం నుంచే పల్లకిపై ఆరంభమవుతుందన్నమాట. ఈ మోహిని అవతారంలో ఉన్న స్వామి వజ్రాలు రత్నాలు పొదిగిన హారాన్ని ధరించి తన కుడి చేతిలో చిలుకను పట్టుకుని ఉంటారన్నమాట. ఈ హారాన్ని చిలుకను స్వామివారి భక్తురాలైన శ్రీ విల్లిపుత్తూరు ఆండాల్ గోదాదేవి నుంచి తెచ్చినట్లుగా చెప్తారన్నమాట. అట్లా అందుకని ప్రత్యక్ష ఎంతో గొప్పగా చెప్తారు.
ఈ గరుడ వాహనం అనేది గరుడు అంటే ప్రధాన భక్తుడు కదా అని ఐదో రోజు రాత్రి జరిగే ఈ సేవకు ప్రత్యేకత అనమాట. ఏడాదిలో అన్ని రోజులు కూడా ద్రోభేరానికి అలంకరించే ఈ గరుడ సేవలో ఉత్సవమూర్తికి అలా మలయప్ప స్వామి అలంకరణ చేస్తారన్నమాట. ఆ రోజైతే బేడి ఆంజనేయ స్వామి ఆలయం నుంచి కూడా రాష్ట్ర ప్రజల తరపున ముఖ్యమంత్రి సమర్పించే నూతన వస్త్రాలు స్వామివారికి స్వీకరిస్తారన్నమాట. ఈ గరుడ వాహన సేవలో స్వామి సరసన దేవేరులు ఉండరంట. ఆ రోజు ఉదయం మటుకి హనుమద్ వాహన సేవ జరుగుతుంది. హనుమంతుడు శ్రీరాముని నమ్మిన బంటు కాబట్టి ఈ త్రేతాయుగంలో తనకు అపార సేవలందించిన భక్తుడిని తను మర్చిపోలేదంటూ ఆ బంటిని మళ్ళీ తన సేవాభాగ్యం కలిగించే దివ్య దృశ్యం ఇదన్నమాట. తాను సైతం ఆ మహావిష్ణువు స్వరూపమేనని భక్తులకు స్వామి తెలియజేసే మధుర సన్నివేశం అన్నమాట. ఇంకా ఆరవ రోజు ఏంటంటే గజవాహనం. ఇదైతే తిరువూధుల్లో శ్రీమద్ భాగవతంలోని గజేంద్ర మోక్ష ఘట్టాన్ని తలపింపు చేస్తూ సాగే ఎంతో గొప్పగా ఉంటదన్నమాట. ఆపదలో ఉన్న భక్తులను ఆదుకోవడానికి తను ఎప్పుడూ సిద్ధమే అంటాడనమాట. ఈ సర్వాలంకార భూషితై గజవాహనం మీద ఉంటాడనమాట. ఇంకేడో రోజు ఏంటంటే సూర్యప్రభ వాహనం అన్నమాట. ఇది ఏంటంటే స్వామి రథసారథి అనూరుడు కదా, ఆ రోజు ఆదిత్యం రూపంలో సారథ్యం వహిస్తాడనమాట. అదే రోజు సాయంత్రం చంద్రప్రభ వాహనం మీద స్వామి రావడంతో ఈ దివారాత్రులు తానే అధినేతను ప్రకటించినట్లు భక్తులు భావిస్తారన్నమాట. ఈ చంద్రప్రభ వాహనం మీద వచ్చే స్వామి చంద్రప్రభలకు ఓ ప్రతీకలైన తెలుపు వస్త్రాలు, తెల్లని పుష్పాలు, మాలలు ధరించడం విశేషమట. ఇంకెనిమిదో రోజు ఏంటి రథోత్సవం అన్నమాట. ఇది భక్తులు ఎంతమందో ఆ రోజు చాలా మంది చేరతారన్నమాట. ఎందుకంటే దానికి సారథి కూడా దారుకుడు అనమాట. శైబ్యం, సుగ్రీవం, మేఘపుష్పం, వాలవాహకం రథానికి పూంచిన గుర్రాలన్నమాట. ఇక్కడ సకల దేవతామూర్తుల్లో కూడా సర్వాంగ సుందరంగా అలంకరించిన ఆ రథాన్ని అధిరోహించి మలయప్ప స్వామి తిరువీధుల్లో ఊరేగి భక్తులను పరవశింప చేస్తారన్నమాట. ఇది ఈరోజు. ఇంకా ఇది చూస్తే పునర్జన్మ ఉండదంటారంట, అంత ఇది మాట. ఇంకా తొమ్మిదో రోజు అయితే చక్ర స్నానం అయిపోతుంది అనమాట. ఇంకా తొమ్మిదో రోజు చక్ర స్నానం చేయిస్తారు. ముందుగా వరాహస్వామి ఆలయం ఆవరణలో శ్రీదేవి భూదేవుల్ని అభిషేక సేవలు జరిపిస్తారు. తర్వాత సుదర్శన చక్రానికి స్వామి పుష్కరంలో పుణ్యస్నానం చేయిస్తారన్నమాట. ఇదే చక్ర స్నాన ఉత్సవం అంటారు. చక్ర స్నానం జరిగే రోజు స్వామి పుష్కరంలో స్నానాలు చేస్తే పాపాలు నశిస్తాయని భక్తుల విశ్వాసం. అందుకని చాలా మంది ఆ రోజు స్నానాలు చేస్తారన్నమాట. ఈ ధ్వజారోహణం, చక్ర స్నానాలు ఇవన్నీ ఈరోజు సాయంత్రం శ్రీవారి ఆలయ ధ్వజస్తంభం మీద ఆరోహణ చేసిన గరుడ పతాకాన్ని అంటే నిలబెట్టిన పతాకాన్ని మళ్ళీ దించేస్తారన్నమాట. అలా అవరోహణ అవరోహణ అంటారు కదా, అట్లా అవరోహణతో బ్రహ్మోత్సవాలకు ఇచ్చేసిన సకల దేవతలకు కూడా వీడ్కోలు పలికినట్టుగా ఈ బ్రహ్మోత్సవాలు సైతం మంగళపూర్వకంగా పరిసమాప్తి చెందినట్లుగా లెక్క అన్నమాట. మళ్ళీ బ్రహ్మోత్సవాలు సరిగ్గా సంవత్సరం తర్వాతే కాబట్టి లక్షలాది భక్తులు కూడా ఆ వేడుకల్లో ఆనందంగా పాల్గొని ఉంటారన్నమాట. మళ్ళీ ఈ బ్రహ్మోత్సవాల టైంలో ఇతర సేవా కార్యక్రమాలు చాలా వరకు ఆపేస్తారు. ఎందుకంటే భక్తుల రద్దీ రీత్యన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.